సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సారు ఈ రోజు గన్ పార్క్ దగ్గర పోయి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. అయితే రాజీనామా చేసిండో చేయలేదో పూర్తి స్థాయిలో ఇంకా తెలియదు, కానీ మొత్తానికైతే రాజీనామా పత్రాన్ని సారు తీసుకుపోయి గన్ పార్క్ దగ్గర పెట్టిండు. మరి దానికి సంతకం పెట్టడానికి పెన్నులు అయితే కనబడతలేవు జేబులల్లా, పెన్నులు లేవు. కానీ ఆఖరికి వెలుగు పేపర్ ఒకటి, సాక్షి పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, ఈ సార్ ఇంకోటి పట్టుకొచ్చిండు. వన్ డే సీఎం ఈయన తలసాని శ్రీనివాస్ యాదవ్ అని మీ అందరికీ తెలుసు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినా లేకపోతే ప్రెసిడెంట్ వచ్చినా కూడా sir one day CM bouquet ఇస్తారు ఇట్లా, sir madam please welcome sir, please welcome sir అని ఈ సారే ఉంటాడు ఏడికి పోయినా కూడా.
అవును.
అంటే ముఖ్యమంత్రి ఒకరోజు ముఖ్యమంత్రి మన తలసాని సీన్ అనేదే మొత్తం పాత్ర ఉంటుంది కాబట్టి సీఎం సాబు మన పక్కన ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి మొత్తానికి మన హరీష్ అన్న తలసాని సీనన్నను పక్కన పెట్టుకొని ఓ వైపు పెద్ద పెద్ద వాళ్ళు మొత్తం కీలకమైనటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో. ఓన్లీ ఈయన ఒక్కడే ట్రబుల్ షూటర్ కాదు, ఏక్ దో తీన్ చార్ పాంచ్ పాంచ్ పాంచుకు పాంచు వీళ్ళు మొత్తం ట్రబుల్ షూటర్ వ్యక్తులు వీళ్ళంతా. కాబట్టి హరీష్ రావు సార్ నిజంగా అన్న ఒక విషయం చెప్పు, హరీష్ రావుకు మెంటల్ గిట్ల ఖరాబ్ అయిందా లేకపోతే మెంటల్ హాస్పిటల్ పోయే బ్యాచ్ అటు ఎర్రగడ్డకు పోయేటోడు అట్లకెళ్ళి యూటర్న్ తీసుకొని అట్టుకున్నా అటు అసెంబ్లీ దిక్కు పోయిందా?
హ్మ్. ఆ! మొ మొత్తం బీఆర్ఎస్‌లో చూసుకున్న కేసీఆర్ నుంచి ఈ ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రౌండ్ స్థాయి కార్యకర్తల వరకు కూడా అది అందరి డిస్టర్బెన్స్ అట్లే ఉన్నది.
అందరు వాకిందా?
అందరు అందరి పరిస్థితి అట్లే ఉన్నది.
పాకింది, అందరు వాకింది,
బీఆర్ఎస్ మొత్తం అట్లే ఉన్నది గతి.
మొత్తం అట్నే అయిపోయింది.
నిన్నటిదాకా ఒక లెక్క మాట్లాడిర్రు, ఇవాళ ఒక లెక్క మాట్లాడుతుర్రు.
అవు
ఇప్పుడు హరీష్ రావు ఇవాళ ఈ గన్పర దగ్గర పోయే కర్మ ఏం పట్టింది హరీష్ రావుకి?
మరి ఎప్పుడు పోలే, పది సంవత్సరాలు ఎప్పుడు పోలే సారు. పుసుకున్న మనలాంటి వాళ్ళు పోయినా కూడా గన్ పార్క్ మనలాంటి వాళ్ళు అరెస్టు చేయాలి, కనబడితే కథం, ఏ ఎట్రా ఏ అవినాష్ తిరుపతి ఏ ఇదరావు అనుడు.
ఆ, పోయారు పోయారు. ఉమ్, అర- అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు.
ఏం సార్ ఇది మా అమరవీరుల స్థూపం, ఇది మేము వచ్చి దండం పెట్టుకుంటే తప్పేంది, ఏ గట్టుడు ఇట్రా ఇట్లాడు అంటారు. ఇది ఎక్కడ కాదు, ఇప్పుడు ఎందుకు పోయినావు మరి నువ్వు, ఏం కట్టలు కట్టనికి పోయినావు?
ఆ, ఈ- కారణం ఒకటే, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు.
వాస్తవం.
బలంగా చెప్పిండు, నేను రుణమాఫీ చేయనీకి రెడీగా ఉన్నా ఆగస్టు పదిహేను లోపు, నేను చేయకపోతే నేను రిజైన్ చేస్తా, నేను రుణమాఫీ చేస్తే నువ్వు రిజైన్ చేయ అన్నాడు.
అవు అవు
ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి ఇంకెన్ని రోజులు టైం ఉన్నది? ఇది ఏ నెల ఆ, కదా, నాలుగు నెలల వరకు ఆపుకోవచ్చు కదా.
నాలుగు నెలలు ఉంది ఇంకా, నాలుగు నెలలు ఉన్నాయి ఇంకా. ఆగుతలేదు పాయింట్ ఇది, ఆగుతలేదు ఆయనకు, ఆయనకు ఓపిక నశించిపోయింది అన్న హరీష్ అన్నకు, తుత్తర ఆగుతలేదు హరీష్ అన్నకు, తొందర పడుతున్నాడు, టకటక పని అయిపోవాలి ఆయనకి.
నాలుగు నెలల వరకు ఆపుకోవచ్చు కదా. ఉమ్. ఈ మే మేజర్గా ఇంకో మాట ఏంటంటే హరీష్ రావు విషయంలో చూడాల్సింది, రంగనాయక్ స్కా రంగనాయక్ సాగర్కి సంబంధించినటువంటి స్కామ్ ఎప్పుడైతే బయటపడ్డదో హైలైట్ అయిపోయాడు.
ఎందుకంటే
జనరల్గా జన్వాడ ఫామ్ హౌస్ స్కామ్ తర్వాత కేటీఆర్ చాలా హైలైట్ చేస్తారని అనుకున్నారు, అందరూ మర్చిపోయారు.
అవు
ఎందుకంటే జన్వాడ ఫామ్ హౌస్ కేసు ఎప్పుడైతే రేవంత్ రెడ్డిని అనౌన్స్ అరెస్ట్ చేసిర్రు, అప్పుడు డ్రోన్ ఎగిరేసిండని, అప్పుడే జన్వాడ అందరి అందరికీ తెలిసిపోయింది.
అవును
సో జనాలు జన్వాడది లైట్ తీసుకున్నారు, ఏ ఈడు ఎంత రే భయ్, ఈడు ఈడు ఉన్న లంగ పనులన్నీ అందరికీ తెలుసు అన్నట్టుగా లైట్ తీసుకున్నారు. కానీ హరీష్ విషయంలో మాత్రం రంగనాయక్ సాగర్ దగ్గర జరిగినటువంటి అతని ఫామ్ హౌస్ విషయాన్ని మాత్రం జనాలు జీర్ణించుకోలేకపోతున్నారు.
వంద శాతం.
ఆ యొక్క డ్యామేజ్ కంట్రోల్లో భాగమే ఈ చర్య అని నేను చూస్తున్నా.
ఇంకోటి చూడు నువ్వు దీంట్లో నువ్వు పాయింట్ రేట్ చేసింది మళ్ళీ మళ్ళీ పబ్లిక్ ఇది అర్థమయ్యేటట్టు చెప్పాలి.
ఉమ్.
రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేయలేకపోతే నేను రాజీనామా చేస్తా అనేటటువంటి మాట చెప్పిండు.
అవును
ఒకవేళ నేను రుణమాఫీ చేస్తే హరీష్ రావు నువ్వు రాజీనామా చేయమని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు.
అవును
ఆగస్టు పదిహేనో తారీఖు అంటే దాదాపు ఇంకా నాలుగు నెలల సమయం ఉన్నది. మరి హరీష్ రావు సార్ ఇవాళ రాజీనామా చేస్తుండు, మళ్ళీ రాజీనామాలో గమ్మత్ చూడు, సార్ గన్ పార్క్ దగ్గర పోయి లేఖ రాసి ఆడ పెట్టి వస్తుండు. అంటే ఎవరు తీసుకుంటారా? నువ్వు నిజంగానే రాజీనామా చేయాలంటే ఏడికి పోవాలి?
ఎవడైనా తీసుకొని
అసెంబ్లీకి పోయి అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ చాంబర్ పోయి సార్ రాజీనామా చేస్తునిగో తీసుకోరి, పదిహేనో తారీఖు దాకా టైం, మీరు పదిహేనో తారీఖు పుసుకున్న రుణమాఫీ అయితే పిలువురి సంతకం పెడతా అని చెప్పి అప్పుడు చెప్పాలి కదా.
అని అంతే.
మరి లేకుంటే హరీష్ అన్న ఎట్లా రేగి లాజిక్ మిస్ అయినావు? మాకు తెలుసు హరీష్ అన్న నీ కథం తిరిగే బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పైన సానుభూతి క్రియేట్ చేయడానికి రైతుల దగ్గర నుండి కొంత బీఆర్ఎస్ పార్టీ పైన పాజిటివిటీ రావడానికి హరీష్ రావు పెద్ద డ్రామా ప్లే చేస్తున్నాడు.
ఈ ఈ scheme. But to be honest Tirupati, వీళ్ళు చేస్తున్నటువంటి ఇలాంటి తప్పిదాల వల్ల వీళ్ళకి రావాల్సినటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది వీళ్ళు తెలుసో తెలియకనో వీళ్ళు బీజేపీకే షిఫ్ట్ చేస్తారు దాన్ని.
అవును అవును అవును
అటు కాంగ్రెస్ కూడా పడతలేదు అది. బీఆర్ఎస్కి బలమైన ఓటు బ్యాంక్ ఉన్నది, ముమ్మాటికి మనం అగ్రి చేయాల్సిందే అది. ఆ ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ చేస్తారు. వీళ్ళు ఎందుకు ఈ ఈ లత్కోర్ కార్యక్రమాలు చేసి ఈ ఇదంతా బీజేపీకి హెల్ప్ అయ్యేలాగా చేస్తున్నారో మనకు అర్థమైతే లేదులే. కానీ వాస్తవానికి
అవు ఇప్పుడు ఈయన చేసిన దందా వల్ల కూడా ఓట్లు చీలిపోయి మళ్ళీ బీజేపీకే పడతాయి.
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు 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 ఈ ఉన్నోళ్ళందరిలో ఒక్క ఈయనని పక్కన పెడదాం, ఈయన కానీ ఈయన కానీ సరే వాళ్ళొద్దు, ఇగో ఈ ఈయన ఓటింగే చూసుకుందాం.
తెలుగు కల్లోడా?
ఏడికి వచ్చింది మల్కాజ్గిరా, ఇది మల్కాజ్గిరికి పోయింది. ఈ క్యాండిడేటు ఏడికి పోతుండే ఈయన?
ఈయన మెదకు
మేదకు, సనత్ నగర్ సికింద్రాబాద్ కింద వస్తుంది కదా.
Sanath Nagar Satti one day C M, one day C M
ఈయనే మన అమర్పేటు, ఇది సికింద్రాబాద్ కిందకే వస్తుంది కదా.
కీలకమైన నేత ఆయన. ఇప్పుడు ఆయన ఏమన్నా కూడా ఆయన నోటీస్ పంపుతాడు వాళ్ళ
సో ఈ వీళ్ళందరూ ఎవరికి హెల్ప్ చేస్తున్నారు చెప్పు? మొత్తం బీజేపీ అవుట్ రేట్ కదా.
బీజేపీకే. బీజేపీ గెలుపు కోసం ఇలా పోరాటాలు, అందుకే ఈ యాడ్స్ పట్టుకొచ్చింది. ఇంకో గమ్మత్ కథ చూడు, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ఓన్లీ రుణమాఫీ గురించే చెప్పిండు కదా. హరీష్ రావు దుకాణం చూడు, ఆరు గ్యారెంటీల పేపర్లు పట్టుకొని వచ్చారు వీళ్ళంతా, ఆరు గ్యారెంటీల పేపర్. ఇంకోటి ఏంది, వీళ్ళకి ఇట్లా యాడ్స్ ఇచ్చుకుంటుర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. మరి మీరు చేసింది ఏమయ్యా బాబు? ఆ సెక్రటేరియట్ లోకి వీళ్ళు సెక్రటేరియట్ ఓపెన్ చేసినప్పుడు తెలంగాణ మీడియా కలవ ఇచ్చిరా వాళ్ళు? అసలు వీళ్ళు ఎవరు రానిచ్చిరా మీరు?
ఎవరిని రానిచ్చిరా మళ్ళీ? ఒక టీ న్యూస్ తప్ప ఏదైనా పోయిందా?
టీ న్యూస్ కూడా అడిపోదు అడిపోదే రావాలి, మోసం అయితే ఇజ్జత్ పోతుందని రానిచ్చారు తప్ప B B C, India Today, A N I, P T I, ఓ పెద్ద కథలాగా మీరు ఇయ్యాల ఈ వెలుగు పేపర్.
A N I, P T I అంతే.
అసలు వెలుగు పేపర్, సాక్షి పేపర్, ఆంధ్రజ్యోతి లేకపోతే ఆంధ్రప్రభ ముట్టుకునే అర్హత లేదు వీళ్ళకు.
వీళ్ళు గియ్యే పేపర్లు ఆంధ్ర పేపర్లు అని తిట్టిర్రు, నువ్వు మర్చిపోయినట్టున్నావు.
తిడతారు మరి వాళ్ళు, వాళ్ళతోటి ఏదన్నా అవుతుంది కాదన్న. ఇంకో విషయం కూడా మీరు చూడండి, ఈరోజు హరీష్ రావు గన్ పార్క్ దగ్గర నిల్చొని అమరవీరుల కుటుంబాల గురించి లేకపోతే ఉద్యమకారుల గురించి ఇలా మాట్లాడుతూ ఉంటే దయాలు వేదాలు అల్లిస్తున్నాయని ఒకటి ఉంటుంది చూడన్న, గట్ల అనిపిస్తుంది ఈయన మాట్లాడుతూ ఉంటే.
అవునవునవును. అండ్ అండ్ ఇంకో మాట తిరుపతి గుర్తుపెట్టుకో నువ్వు, నాకు తెలిసి కాళేశ్వరం, కాళేశ్వరం ఎవరికి ఇచ్చిర్రు? ఎన్ని ఎన్ని కోట్లు?
హరీష్ సార్కి ఇరిగేషన్ మినిస్టర్
పని చేసినోడి గురించి మాట్లాడతలేను, దాని ప్రమోషన్ నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ మామూలుగా పుక్కటికి చేస్తాడు నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ వాడు.
అంతే, డ్రోన్ పెట్టింది ఇట్లా ఎగిరేసిండు.
నీకు ఎన్ని కోట్లు ఇచ్చినావు నువ్వు వానికి?
ఎన్నో లెక్క పెట్టలేము.
ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చినావు నువ్వు? కాదు కాదు, ఆ లెక్కలు కూడా బయటికి తీయాలి కదా నువ్వు.
వీళ్ళు తొంభై మూడు తొంభై మూడు వేల కోట్ల రూపాయలు కేవలం అపే చేసిర్రు వీళ్ళు.
తొంభై ఏడు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు, అది రెండే రెండు సంస్థలు.
do dose పెరిగింది అయితే ఎక్కువ అయిపోయింది.
లేదు లేదు, లిటరల్గా తొం లక్ష కోట్లు యాక్చువల్గా ఒరిజినల్ లక్ష కోట్ల ఫిగర్లో తొంభై ఏడు వేల నాలుగు వందల కోట్ల చిల్లర, నాలుగు వందల యాభై మూడు కోట్లు ఎంత ఉన్నది. ఇది కేవలం రెండే రెండు సంస్థల నుంచి చేసిర్రు తెలుసా? కేవలం రెండు సంస్థల నుంచి తొంభై ఏడు వేల కోట్ల పైచలకు అప్పు చేసిర్రు అంటే ఇంత చేసినట్లు లెక్క.
అవు పాయింట్.
ఇవాళ వాటి వాటి వడ్డీలు ఎంత కడుతుండు రేవంత్ రెడ్డి?
ఇంకోటి సారు ఈ వీళ్ళు కాళేశ్వరం కట్టేటప్పుడు సారు మంత్రి, ఇరిగేషన్ మంత్రి, ఎంతగా ఇచ్చిర్రు, దేనికెంత?
అవు మరి
కాళేశ్వరం ఆడు ఉన్నటువంటి ప్రాజెక్టు మేడిగడ్డ, సుందిల్ల, అన్నారము, లక్ష్మీ పంప, దేనికి ఎంత సార్? బాహుబలి మోటార్కి ఒకటి ఎంత అంటే ఏ అన్ని కలిపి లక్ష కోట్లు అయినా మరి ఏడైనా ఈ లక్ష కోట్లు చెప్పవా?
చెప్పరు.
ఇంకోటి ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు వీళ్ళంతా.
అవును చెప్పరు చెప్పరు.
ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టినావు చెప్పవా? విద్యకి ఎంత, వైద్యానికి ఎంత, ఇరిగేషన్కి ఎంత?
అసలు తెలంగాణ విద్య మిగిలిందయ్యా నా స్వామి. నేను నేను అనేది ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి బాగా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే వీసీలు చాలా యూనివర్సిటీల్లో లేరు.
అది అడిపోదు అడిపో ఉండే కదా అటు ఇటు. వంద శాతం అది.
యూనివర్సిటీ విద్యలో మనకి లెక్చరర్లు లేరు. ప్రభుత్వ కళాశాలని చాలా వరకు భ్రష్టు పట్టించింది వీళ్ళ ప్రభుత్వం.
అవును.
సో ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి తిరుపతి. మనం ఎన్ని చెప్పినా కానీ ఇప్పటికి కొంతమంది మేబీ అంటే నాకు చాలా జాలేస్తుంది ఈ బీఆర్ఎస్ ఫాలోవర్స్ని చూస్తే. తెలంగాణకి కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్, ఈ హరీష్ రావు, కేటీఆర్ చాలా చేసిర్రు అంటారు కదా, మీకు తెలియదురా నాయనలారా, ఆ బీఆర్ఎస్ యొక్క మత్తు నుంచి ఒకసారి బయటకు వచ్చి చూడండి, మీరు వాస్తవాలు గమనించండి.
ఓ
చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మాకు ఇష్టమే కేటీఆర్ అన్నా, కేసీఆర్ అన్నా, హరీష్ అన్నా, కవిత అన్నా, ఎవరైనా మనలాగా మనుషులే, వాళ్ళు కూడా పెద్ద పుడింగిలు ఏం కాదు. కాకపోతే ఒక్కటి అర్థం చేసుకోండి, తెలంగాణ సమాజానికి కల్వకుంట్ల కుటుంబం కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ చేసినంత నష్టం ఎవరు చేయలేరు, చెయ్యబోరు కూడా. సింపుల్గా ఒక ఒక లాజిక్ చెప్తా చూడు తిరుపతి నీకు ఇక్కడ
ఒకవేళ చేసినా కూడా ఇట్లా తీసుకోపోయి ఇట్లా బయట గెట్టేస్తారు జనాలు.
కదా.
ఇప్పుడు తెలివి కళలో అయిపోయారు పబ్లిక్ కూడా. మనం నువ్వు ఎన్ని చెప్పు పబ్లిక్ తెలుసు.
నేను ఒక చిన్న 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 లాజిక్ చెప్తా చూడు. నువ్వు దేశం అప్పులతో రాష్ట్ర అప్పును ఎట్లా క్యాల్కులేట్ చేస్తావు, కంపేర్ ఎట్లా చేస్తావు? అమెరికా ఇన్ని ట్రిలియన్ డాలర్లు, జర్మనీ ఇన్ని ట్రిలియన్లు, జపాన్ ఇన్ని ట్రిలియన్లు అని చెప్పేసి కేసీఆర్ మొన్న టీవీ నైన్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పాడు కదా. ఆ టీవీ నైన్ ప్రెస్ మీట్లో అమెరికా అప్పుతో తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పును నువ్వు ఎట్లా కంపేర్ చేస్తావు?
అవును.
నువ్వు రా దేశం అప్పుతో దేశం అప్పునే కదా కంపేర్ చేయాల్సింది, రాష్ట్రం అప్పుని దేశం అప్పుతో ఎట్లా కంపేర్ చేస్తావు? దానికి ఈ బీఆర్ఎస్ వాళ్ళు జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేసారు. బట్ అన్ఫార్చునేట్లీ అదే ప్రెస్ మీట్లో రజనీకాంత్ పాపం ఆపోజిట్లో కూర్చొని రిసీవింగ్ ఎండ్ ఉన్నటువంటి రజనీకాంత్ నిద్రపోతా ఉన్నాడు కదా.
ఏం చెప్పాడు వాడు?
ఆ ప్రెస్ మీట్ కదా, నువ్వు ఎట్లా మాట్లాడాలని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు కానీ
అవు వాస్తవం, మీడియా ఎట్లా మైక్ పెట్టిను సార్ చెప్పు సార్ అని చెప్పినట్టు ఒకటే చెప్పుడు.
press meet is a press meet
Yes, కానీ హరీష్ రావు సారు బంద్ చేయి, ఇవి అవసరం లేదు. అసలు నువ్వు ఉద్యమకారుల గురించి మాట్లాడే అర్హత నీకు వన్ పర్సెంట్ లేదు. ఎందుకంటే శ్రీకాంతాచారి ఆయన చేసినటువంటి త్యాగంలో హరీష్ రావు నువ్వు నేను అగ్గిపెట్టే మచ్చాన్ని పిలిచడానికి తప్పులేదు. నేను నేను అట్నే పిలుస్తారు చాలా మంది.
అంతే.
ఇప్పుడు
ఆ కుటుంబాన్ని ఎంత నాశనం చేసిర్రా, ఆ కుటుంబానికి ఎన్నడన్నా ఆదుకునేటువంటి ప్రయత్నం అన్నా చేసిర్రా?
ఎంత నాశనం చేసినావు. శ్రీకాంతాచారి ఆయన తగలబెట్టుకునేటప్పుడు, తన శరీరాన్ని తగలబెట్టుకునేటప్పుడు అగ్గిపెట్టె కూడా తడిచిపోతుంది. కానీ అగ్గిపెట్టె ఇట్లా దూరం పెట్టి మరి పెట్రోల్ పోసుకొని తడవకుండా అగ్గిపెట్టె తగలబెట్టుకుని చచ్చిపోయినటువంటి వ్యక్తి తెలంగాణ కోసం చివరి శ్వాస, శ్రీకాంతాచారి చివరి శ్వాస వరకు జై తెలంగాణ, నా తెలంగాణ పోరాటం చేయండి అన్న అని చెప్పి చనిపోయినటువంటి వ్యక్తి. కానీ ఈయనే అగ్గిపెట్టె లేకేవరే కిదరేరే అన్నాడు. అయిపోయింది, మొత్తం అయిపోయినాక, మొత్తం మంటంతా సల్లారిపోయినాక అగ్గిపెట్టె తెప్పించిండు సారు.
పన్నెండు పన్నెండు వందల అమరుల కుటుంబాలు.
పన్నెండు వందల మంది బలిదానాలు చేసుకున్నారు రాష్ట్రంలో. ఇంకా ఈయన మాట్లాడుతూ ఉంటే నిజంగా అసలు గన్పారు దగ్గరికి పోయేటటువంటి అర్హత హరీష్ రావుకు వన్ పర్సెంట్ లేదు. ఆడి పోయి రాజీనామా లేక ఇచ్చేటటువంటి అర్హత లేదు. నిజంగా హరీష్ రావు నీకు దమ్ముంటే నువ్వు రాజీనామా చేయాలనుకుంటే ఇమీడియట్ ఈ రోజు రాజీనామా చేయి, ఈ రోజు రాజీనామా చేయి, ఈ రోజు రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయి, లేకపోతే
ఈ దొంగ డ్రామాలు మానేయండి.
బంద్ చేయి ఇవి.
బీఆర్ఎస్ పార్టీకి మేము చేసేటువంటి రిక్వెస్ట్ ఒకటే, మీ మీద ప్రజలు నమ్మకం కోల్పోయిర్రు. మీకు రెఫరెండం జూన్ నాలుగో తేదీన రానున్నటువంటి రిజల్ట్స్లో కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా బుద్ధి, సిగ్గు, ఇజ్జత్, మానం, లజ్జ తెచ్చుకొని అపోజిషన్లు ఉన్నటువంటి మీరు అపోజిషన్ లాగా కొట్లాడండి. ఇట్లాంటి డ్రామాలు బంద్ చేయరు. ఇది ఒక్కటే రిక్వెస్ట్,
ఇది ఒకటే, వేరే ఆప్షన్ ఏం లేదు. ఏం చెప్పేది చెప్పడానికి కూడా ఏం లేదు హరీష్ బ్రో గురించి. ఇంక చెప్తే ఎక్కువ నోరు నొస్తుంది అంతే.
గంతే.